Welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం.
జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరు వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. టొమాటో పదహైదు కేజీల బాక్స్ ఎక్కువగా రెండు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్ పలికింది. ఒక చోట మూడు వందలు కూడా టాప్ రేట్ పలికింది. Two seventy up to three hundred rupees. Belt చిక్కుడు కేజీ ఇరవై తొమ్మిది రూపాయలు, ట్వంటీ నైన్ రూపీస్. సన్న చిక్కుడు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. పెన్సిల్ బీన్స్ ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. వైట్ బీన్స్ ముప్పై ఏడు రూపాయలు, థర్టీ సెవెన్ రూపీస్. మిర్చి యాభై ఐదు రూపాయలు, ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. బీరకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. కాకరకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. సొరకాయలు ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. పాలే వంకాయలు పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. వరి వంకాయలు ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. ముల్లంగి ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. బెండకాయలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. క్యారెట్ నలభై ఐదు రూపాయలు, ఫార్టీ ఫైవ్ రూపీస్. అనపకాయలు ముప్పై మూడు రూపాయలు, థర్టీ త్రీ రూపీస్. కందికాయలు ముప్పై రెండు రూపాయలు, థర్టీ టూ రూపీస్. అలసంద ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల రూపాయలు, twenty one piece bag two hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు, eighteen K G bag two twenty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు, thirty five K G bag two twenty rupees. బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి వంద రూపాయలు, forty seven K G bag thousand hundred rupees. నాటి కొత్తిమీర కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. పుదీనా కట్ట ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G ఇరవై మూడు రూపాయలు, ట్వంటీ త్రీ రూపీస్.